రాష్ట్రంలో రెవెన్యూ సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దాదాపుగా గత రెండు వారాల నుంచి కూడా దీనికి సంబంధించిన ప్రణాళికలన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే చంద్రబాబు గారితో ఒక మీటింగ్ అయింది. అలాగే మంత్రి అనగాని సత్యప్రసాద్తో కూడా అధికారులందరూ కూర్చున్న తర్వాత నిన్న క్షేత్రస్థాయికి అయితే కొన్ని ఆదేశాలు అయితే రావడం జరిగింది. ఎవరైతే సిసిఎల్ఏ జయలక్ష్మి ఉందో ఆవిడ మీడియా సమావేశం పెట్టి కొన్ని మీడియాకైతే వివరించడం జరిగింది. ప్రధానంగా సమస్యలన్నీ పరిష్కరించాల్సిన బాధ్యత క్షేత్రస్థాయిలో తహసీల్దార్ మీద ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇక నుంచి ప్రతి సోమవారం కూడా రెవెన్యూ క్లినిక్ అనేది సపరేట్గా నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు సాధారణంగా ప్రతి సోమవారం గ్రీవెన్స్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు దానితో పాటు రెవెన్యూ క్లినిక్ అని సపరేట్గా కేవలం రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం జిల్లా కలెక్టరేట్లో ఒక రెవెన్యూ డెస్క్ని అయితే ఏర్పాటు చేస్తారు. అందులో కూడా సమస్య అంటే నాలుగైదు డెస్కులు ఉంటాయి. ఏ సమస్యకు వచ్చిన వాళ్ళు ఆ డెస్క్ దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది. అలాగే వచ్చిన వాళ్ళకి అవగాహన కల్పించడం కోసం ఒక రిసెప్షన్ సెంటర్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. మన సమస్య ఏంటి, ఆ సమస్యకు సంబంధించిన కాగితాలు తెచ్చామా లేదా, తీసుకువస్తే మనం ఏ డెస్క్కు వెళ్ళాలి అనేది ఆ స్టార్టింగ్ రిసెప్షన్లో అయితే చెప్పబోతారు. అక్కడ నుంచి ఆ సమస్య ఎక్కడికైతే అక్కడికి వెళ్ళాలి. పైగా వీలైనంత వరకు ఒక రోజులో పరిష్కరించే సమస్య అయితే ఆ రోజులోనే పరిష్కరించాలని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. ఆ సమస్యతో వచ్చిన వ్యక్తికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా అప్పటికప్పుడు ఆన్లైన్లో చెక్ చేసి అది వాస్తవమా కాదా, ఒకవేళ అది కోర్టుకు వెళ్ళి తేల్చుకోవాల్సిన అంశమా లేదా వేరొక అంశమా, ఇలా ప్రతి దాన్ని కూడా ఫిర్యాదుదారుడికి చెప్పాలి, అర్థమయ్యేటట్టు చెప్పాలి. లేదు నిజంగానే సమస్య ఉంటే దాన్ని పరిష్కరించడానికి ఎంత సమయం పట్టవచ్చు, సో ఇలా ప్రతిదీ కూడా ఫిర్యాదుదారుడికి వివరంగా చెప్పాలి. ఫస్ట్ ఏంటంటే వచ్చిన ప్రతి వ్యక్తి కూడా సంతృప్తిగా వెనక్కి వెళ్ళాలి. ఇంతకు ముందు ఏంటంటే మనం వెళ్ళామా, దరఖాస్తులు ఇచ్చామా, ఆ ఇచ్చేసి మనం వెళ్ళిపోతే కాదు అవుద్దిలే అన్న ఫీల్లో ఉండేవాళ్ళం. కానీ బట్ అది అయ్యేది కాదు. ఎందుకంటే దరఖాస్తులు కూడా ఆ లక్షల్లో వచ్చేసాయి. దాదాపుగా ఈ రెవెన్యూ దరఖాస్తులు ఐదున్నర లక్షల రెవెన్యూ దరఖాస్తులు వచ్చాయి. ఎందుకు వచ్చాయంటే అందులో ఒక లక్ష దరఖాస్తులు జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన సర్వేలో తప్పులు ఉన్నాయని చెప్పి ఒక లక్ష దరఖాస్తులు వస్తే, ఈ ఫ్రీ హోల్డ్ భూములకు సంబంధించి ఒక లక్ష దరఖాస్తులు సుమారు వస్తే, అలాగే గతంలో భూ వ్యత్యాసానికి సంబంధించి లేదా భూ ఆక్రమణలకు సంబంధించి ట్వంటీ టూ ఏ నిషేధిత జాబితాకి సంబంధించి దాదాపుగా ఒక లక్షన్నరకు పైగా దరఖాస్తులు వచ్చాయి. సో ప్రధానంగా వచ్చిన దరఖాస్తులన్నీ వైసీపీలో జరిగినటువంటి అవకతవకలకు సంబంధించిన దరఖాస్తులే. అందుకనే చంద్రబాబు గారు కూడా మనం ఎన్నికల్లో ఒక హామీ ఇచ్చాం, మీ భూ సమస్యలు మేము పరిష్కరిస్తామని హామీ ఇచ్చాం కాబట్టి ఖచ్చితంగా పరిష్కరించాలి. ముఖ్యంగా Revenue Department మీద ప్రజల్లో సంతృప్తి లేదు, ఆ సంతృప్తి కలిగించాలి. అందుకనే ఇప్పుడు ఎవరైతే రెవెన్యూ క్లినిక్ వద్దకు ఫిర్యాదు చేయడానికి వస్తాడో ఆ వ్యక్తికి మొత్తం వివరంగా చెప్పాలి, మీ సమస్య ఇది, మీ సమస్యకు పరిష్కారం ఇలా దొరుకుతుంది, దీనికి ఇంత సమయం పడుతుంది అని చెప్పి క్లియర్ కట్గా చెప్పటంతో పాటు కలెక్టరు, జాయింట్ కలెక్టరు, ఆర్డీఓ వీళ్ళ ముగ్గురు కూడా ప్రతిరోజు ఉదయమే ఈ రెవెన్యూ క్లినిక్లోకి వచ్చినటువంటి సమస్యల పరిష్కారం ఎంతవరకు జరిగిందనేది ప్రతిరోజు మానిటర్ చేయాల్సి ఉంటుంది.
సో కాబట్టి అర్జీలను నిర్లక్ష్యంగా పక్కన పడేయటానికి కానీ లేదా ఇచ్చిన గడువులోగా పూర్తి చేయకుండా జాప్యం చేయడం కానీ అవకాశం లేదు. ఒకవేళ అలా జరిగితే సంబంధిత అధికారుల మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి నిన్నే హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఎవరైనా సరే కావాలని ఫిర్యాదుదారుణ్ణి ఇబ్బంది పెట్టినా, కావాలని అవకాశం చేయటానికి అవకాశం ఉండి చేయకుండా జాప్యం చేసినా దాని మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆల్రెడీ నిన్న చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి గైడ్ లైన్స్కి సంబంధించి నిన్న సిసిఎల్ఏ జయలక్ష్మి అయితే మాట్లాడారు, ఒకసారి చూద్దాం. రాష్ట్రమంతా రెవెన్యూ క్లినిక్లు మాన్యం మోడల్ అమలుకు ప్రభుత్వం ఆదేశాలు. ప్రతి జిల్లా కలెక్టరేట్లో ఈ క్లినిక్లు ప్రతి సోమవారం గ్రీవెన్స్ డేలో నిర్వహణ. అయితే ఇతర సమస్యలతో సంబంధం లేకుండా దీనికి సపరేట్గా డెస్క్లు ఏర్పాటు చేసి తీసుకుంటారు. మిగతా సమస్యలు అయితే రెవెన్యూ సమస్యలు అయితే కలపబోరు. రెవెన్యూ డెస్క్కు పౌరుల పిటిషన్లు అంశాల వారీగా వేరువేరుగా టేబుళ్లు, కార్యాచరణ నివేదికను పిటిషనర్లకు ఇవ్వాలి. నిందా చెప్పింది అదే. కార్యాచరణ నివేదిక అంటే ఆ సమస్య ఏంటి, అది ఎవరి ఎవరి వద్ద పరిష్కారం అవుతుంది, దానికి ఎంత సమయం పట్టొచ్చు అనే దానికి సంబంధించి డీటెయిల్డ్గా పిటిషనర్కి అయితే ఒక నివేదిక ఇవ్వాలి. అలాగే A T T A T R, collector, J C, R D O, tahsildar రోజు సమీక్షించాలి ఈ సమస్యల మీద. ప్రతిరోజు, ఇదేదో సోమవారం ఒక రోజు తీసుకున్నామా ఆ రోజు చూసి పక్కన పడేసామా అన్నట్టు కాదు, ఆ వారంలో చేయాల్సిన పనులన్నీ చేశామా లేదా, ఎన్ని పిటిషన్లు వచ్చాయి, ఎన్ని పిటిషన్లు పరిష్కరించామో, అంటే పర్సంటేజ్ ఎంత శాతం ఉంది, ఇలా అన్ని విషయాలు కూడా ప్రతిరోజు సమీక్షించాల్సి ఉంటుంది. ఫిర్యాదుల పరిష్కార బాధ్యత తహసీల్దారులే. సో అంతిమంగా పరిష్కరించాల్సిన బాధ్యత తహసీల్దారులే. అది కొన్ని తహసీల్దార్ పరిధిలో ఉండొచ్చు, కొన్ని తహసీల్దార్ పరిధిలో కాకుండా పైపు వాళ్ళ పరిధిలో ఉండొచ్చు. బట్ ఏదైనా అంతిమంగా ఆ బాధ్యత మాత్రం తహసీల్దారే తీసుకోవాల్సి ఉంటుంది. మార్గదర్శకాలు జారీ చేసిన సిసిఎల్ఏ జయలక్ష్మి, అలాగే దీనికి విరుద్ధంగా వ్యవహరించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరిక. అంటే నేను ఇందాకే చెప్పా, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొంచెం నిర్లక్ష్యత, ఇది ఉంటా అంట బద్ధకం అంటారు కదా, లేదా అవినీతి కావచ్చు. సో మొత్తానికి ఏదైనా సరే రెవెన్యూ శాఖ స్లోగా ఉంటుందనేది వాస్తవం. ఇతర ఏ శాఖల్లోనైనా సరే పనులు జరుగుతాయి, కానీ రెవెన్యూ శాఖల్లో మాత్రం పనులు జరగవు. దానికి ఉదాహరణే ఈ పద్దెనిమిది నెలల్లో కనీస స్థాయిలో సమస్యల పరిష్కారం కాకపోవడం. పై స్థాయిలో అధికారులు, నాయకులు చిత్తశుద్ధితోనే ఉంటారు, ప్రజలకు ఏదో చేయాలని ఆశతోనే ఉంటారు. బట్ క్షేత్రస్థాయికి వచ్చేటప్పటికి అవి అమలు చేసే అవకాశం ఉన్నటువంటి అధికారులు మాత్రం ముఖ్యంగా ఎంఆర్ఓ కార్యాలయం ఎంఆర్ఓ కార్యాలయాల్లో పనులు జరగట్లేదు అనేది ప్రజల్లో ఉన్నటువంటి భావన. ఇదే అంశాన్ని కలెక్టర్ మీటింగ్లో చంద్రబాబు గారు చెప్పారు. Revenue Department మీద ఎందుకు ఇంత అసంతృప్తి ఉందంటే రైతులు ఎవరో కూడా డైరెక్ట్గా పై స్థాయికి వెళ్ళరు. సాధారణంగా ఏ సమస్య ఉన్నా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తారు. అక్కడ కరెక్ట్గా రెస్పాండ్ అవ్వకపోవటం, వారికి సంబంధించి సరైన సూచనలు సలహాలు ఇవ్వకపోవడంతోనే ఈ అసంతృప్తి పెరిగింది. ఇదే విషయాన్ని చంద్రబాబు గారు కూడా చెప్పారు. సో పార్వతీపురం మాన్యం జిల్లాలో విజయవంతంగా అమలవుతున్న రెవెన్యూ క్లినిక్ని రెవెన్యూ శాఖ అందిపుచ్చుకుంది. ఇకపై రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్లలో రెవెన్యూ క్లినిక్లు నిర్వహించాలని నిర్ణయించింది. ప్రతి సోమవారం ప్రజా విన్నపాల స్వీకరణ సందర్భంగా, అంటే గ్రీవెన్స్ డే సందర్భంగా రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల కలెక్టరేట్లలో కూడా విధిగా వీటిని చేపట్టాలని భూ పరిపాలనా ప్రధాన కమిషనర్ జయలక్ష్మి శుక్రవారం ఆదేశాలు జారీ చేశారు. గ్రీవెన్స్ ఇచ్చేందుకు వచ్చే పౌరులతో ఎలా వ్యవహరించాలి, ప్రజల నుంచి తీసుకున్న ఫిర్యాదులను రెవెన్యూ డెస్క్లో ఎలా పరిష్కరించాలి, ఈ సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అందులో ఉంచాల్సిన రెవెన్యూ రికార్డులు, ఇంకా కార్యాచరణ నివేదికలపై మరింత స్పష్టత ఇస్తూ మార్గదర్శకాలు కూడా జారీ చేశారు. రెవెన్యూ శాఖ అందిస్తున్న సేవలకు ప్రజల్లో సంతృప్తి స్థాయిని తీసుకువచ్చేందుకు గత కొద్ది రోజులుగా తీవ్ర కసరత్తు జరుగుతుంది. ఇప్పటికే ఒకసారి సీఎం చంద్రబాబు వద్ద, మరొకసారి మంత్రి అనగాని సత్యప్రసాద్ వద్ద సమావేశాలు జరిగాయి. రెవెన్యూ డెస్క్లపై ఇప్పటికే ఒక స్పష్టత రాగా ఇప్పుడు రెవెన్యూ క్లినిక్లపై కూడా ఆదేశాలు అయితే జారీ చేశారంటే మొత్తంగా రెవెన్యూ సమస్యల ప్రక్షాళనకు కూటమి ప్రభుత్వం గట్టిగా నడుం బిగించింది అనేది వాస్తవం. బట్ ఇది పరిష్కారం అయ్యేటప్పటికి ఎలా ఉంటుందనేది చూడాలి. కార్యాచరణ ఇంప్లిమెంట్ అయిన తర్వాత కానీ దాని ఫలితాలు మనకు తెలియదు. సో రెవెన్యూ క్లినిక్లో మార్గదర్శకాలు ఏంటంటే ప్రతి సోమవారం ప్రజల నుంచి ఈ దీనికి సంబంధించి అన్ని రికార్డులు కూడా సిద్ధంగా ఉంచాలి. రెండోది, ఏ రోజైతే రెవెన్యూ క్లినిక్ జరుగుతుందో సోమవారం, ఆ రోజు అధికారులు అడంగల్, గ్రామ అడంగల్ దగ్గర నుంచి వెబ్లాండ్ రికార్డు దగ్గర నుంచి ఇతర అన్ని రికార్డులు కూడా వాళ్ళ దగ్గర రెడీగా ఉంచుకోవాలి. అంటే ఒక సమస్య వచ్చినప్పుడు అప్పటికప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న రికార్డును వెరిఫై చేసి ఆ సమస్య నిజమా కాదా, ఉంటే ఎంతవరకు సమస్య ఉంది అనేది పరిశీలించి చెప్పగలగాలి. సో అదొకటి చెప్పారు. అంశాల వారీగా అంటే ఆర్ఓఆర్కు సంబంధించి పాసు పుస్తకం, ఆర్ఓఎఫ్ఆర్, ఏజెన్సీ భూములు, రీసర్వే, ఇలా వేరువేరుగా టేబుల్స్. అంటే రెవెన్యూలో రకరకాల సమస్యలు ఉన్నాయి. గతంలో భూ సర్వే వల్ల సర్వే తగ్గిందనో, లేదా భూ ఆక్రమణకు గురైందనో, లేదా నిషేధిత జాబితాలోకి వెళ్ళిందనో, లేదా మా భూములు దేవాలయ అటవీ భూములు కలిశాయనో, ఇలా వేరువేరు సమస్యలు ఉంటాయి. కాబట్టి ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క డెస్కు, అన్నీ కలిపి ఒక చోటే కాకుండా ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క డెస్కు ఏర్పాటు చేయాలని కూడా చెప్పి చెప్పడం జరిగింది. రెవెన్యూ క్లినిక్లో ప్రత్యేకంగా రిసెప్షన్ కేంద్రం ఏర్పాటు చేయాలి. పిటిషనర్ ఎందుకు వచ్చారు, ఆ పని ఏమిటో కనుక్కోవాలి. సమస్య పరిష్కారానికి అవసరమైన డాక్యుమెంట్లు తీసుకువచ్చారా, తీసుకురావాల్సిన పేపర్లన్నీ ఉన్నాయా లేదా పరిశీలించాలి. అవసరమైన డాక్యుమెంట్లన్నింటిపై స్పష్టత ఇవ్వాలి. అన్నీ ఉంటే ఏ రెవెన్యూ టేబుల్ వద్దకు వెళ్లాలో సూచించాలి. సో నేను ఇందాక ఇదే చెప్పాను, రిసెప్షన్ కౌంటర్ ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ చెప్తారు, మన అన్నీ పరిశీలించి మీ సమస్యకు వన్కి వెళ్ళండి, టూకి వెళ్ళండి, త్రీకి వెళ్ళండి అని చెప్పి అక్కడ చెప్తారు. దాన్ని బట్టి వాళ్ళకి కూడా అర్థమవుద్ది. అలాగే ఫిర్యాదు రాగానే అందులోని సర్వే నెంబర్ ఆధారంగా భూ వివరాలు తీసుకోవాలి. ఆ వివరాలు నిర్దేశించిన ఎస్ఎఫ్ఏ, ఎస్ఎల్ఆర్ ఇంకా ఎఫ్ఎంబీలలో, వెబ్ల్యాండ్, ఇతర ఈసీలలో ఉన్నాయా లేదా అనేది ఫస్ట్గా పరిశీలించాలి. అన్నీ పరిశీలించాక ఆ పిటిషన్లో పేర్కొన్న భూ స్వభావం, సమస్య, దాని పరిష్కారంపై చేపట్టే కార్యాచరణతో కూడిన ఒక రిపోర్టును ఫిర్యాదుదారుడికి ఇవ్వాలి. సో అదే చెప్పింది. సో మీ మీరు చెప్పిన సమస్య కరెక్టే, సో ఇది పరిష్కరించడానికి ఇంత సమయం పడుతుంది, ఇది మేము ఫలానా అధికారికి మేము పంపుతాము, అక్కడి నుంచి మీకు వచ్చి మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తారని చెప్పి ఒక డీటెయిల్డ్గా డీటెయిల్తో కూడినటువంటి ఒక రిపోర్ట్ని అయితే ఇవ్వాలి. ఒకవేళ పిటిషన్లోని అంశం సివిల్ వివాదం కిందకు వస్తే కోర్టుకు వెళ్ళి పరిష్కరించుకోవాలని చెప్పి వాళ్ళకు అప్పుడే సూచించాలని చెప్పి చెప్పడం జరిగింది. ఫిర్యాదులోని అంశాలపై తహసీల్దార్ స్పందన తీసుకుంటారు. అవసరాన్ని బట్టి క్షేత్రస్థాయి రెవెన్యూ సిబ్బందిని సంప్రదిస్తారు. పిటిషనర్ ఆర్ఓఆర్ అంటే రికార్డ్ ఆఫ్ రైట్స్కు సంబంధించింది అయితే వెంటనే తహసీల్దార్ లేదంటే ఆర్డీఓకు రిఫర్ చేస్తారు. ఆ తర్వాత వెంటనే నోటీసులు తయారు చేసి పంపించాల్సి ఉంటుంది. ఇక మ్యూటేషన్ కావచ్చు, వన్ బి అడంగాలకి సంబంధించి ఎవరైనా తెలియక వస్తే అవన్నీ మీ సేవ ద్వారా కూడా తీసుకోవచ్చు అని వాళ్ళకి చెప్పాలని చెప్పి చెప్పారు. ఏజెన్సీ భూముల వివాదాలు, ఇంకా అటవీ భూములు, పట్టాలు వీటికి సంబంధించి ఏదైనా వివాదాలు ఉంటే దానికి సంబంధించి పూర్తి స్థాయి ఆ నివేదిక తయారు చేసి క్షేత్రస్థాయిలో సిబ్బంది పరిశీలన చేసి దాన్ని నిర్ధారించాలని చెప్పారు. క్లినిక్కు వచ్చే పిటిషనర్లు పిటిషనర్లో తీవ్ర అంశాలు, న్యాయపరమైన వ్యవహారాలపై జాయింట్ కలెక్టరు, ఆర్డీఓ, తహసీల్దార్ స్థాయిలో చర్చలు జరిపి పరిష్కారం చూపాలి. ప్రజా పిటిషన్లపై ప్రతిరోజు మధ్యాహ్నం సబ్ కలెక్టరు, ఆర్డీఓలు, ఏటీటీలు సమీక్ష చేయాలి. ప్రతిరోజు ఉదయం పది గంటలకు collector, J C, sub collector revenue clinic రిపోర్టులపై సమీక్ష చేయాలి. ప్రతి పిటిషన్పై సరైన చర్య ఉన్నట్టు నిర్ధారించుకున్న తరువాతే దానిని ముగించాలి. అంటే అది పరిష్కారమైందని రికార్డు చేయాలి. ఇదే విషయాన్ని పిటిషనర్కు కూడా తెలియజేయాలి. ఆ తర్వాత ప్రజా స్పందన కూడా తీసుకోవాలి. మీకు ఇటీవల గుర్తుండి ఉంటుంది, మీరు ఏదైనా ఒక సమస్య ఇచ్చారనుకోండి, మీ సమస్య పరిష్కారం అయ్యిందా అవలేదని మనకు ఒక కాల్ వస్తుంది. సో అయితే ఒకటి నొక్కండి, అవ్వకపోతే రెండు నొక్కండి అని చెప్పి ఒక కాల్ వస్తుంది. లేదా కొన్ని చోట్ల ఏంటంటే నార్మల్గానే కాల్ చేసి అడుగుతారు, సార్ మీరు రెవెన్యూ సమస్య కోసం దరఖాస్తు చేశారు కదా ఎంఆర్ఓ ఆఫీసులో, సో ఎంతవరకు అయ్యింది అంటే మనం అవునండి మాది క్లోజ్ చేసేసారు, ఇష్యూ సాల్వ్ అయిందంటే చెప్తాం మనం. లేదండి ఇంకా అవ్వలేదు ఇంకా అలాగే ఉందంటే వాళ్ళు నోట్ చేసుకుంటారు. సో ఇలా అంటే మాన్యువల్గా జరగవచ్చు, లేదా ఇలా కాల్స్ రూపంలో జరగవచ్చు. సో ఆ స్పందన కూడా తీసుకుంటారు. అంటే మనం ఏదో తూతూ మంత్రంగా వచ్చింది కాబట్టి క్లోజ్ చేయాలి కాబట్టి ఏదో రాసేసి మనం క్లోజ్ చేద్దామంటే కుదరదు. ఆ తర్వాత ప్రజా స్పందన కూడా తీసుకుంటారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కారంలో తహసీల్దారులదే ప్రాథమిక బాధ్యత. Collector, J C, sub collector, R D O నిరంతరం సమీక్షించాలి. ప్రతి పిటిషన్ను సరిగ్గా పరిష్కరించారో లేదో పరిశీలించాలి. ఇందులో పాల్గొనే ప్రతి అధికారి ఈ మార్గదర్శకాలను త్రికరణ శుద్ధిగా పాటించాలి. అంటే ఏదైనా తూతు అంటే రెవెన్యూ శాఖ నేను ఎప్పుడు దాకా చెప్పా కదా, సో పేరుకుపోయి ఉంది, సో దాన్ని తొలగించాలంటే కొంచెం కష్టమే. కాకపోతే ఇప్పుడు తీసుకునేటువంటి కఠిన చర్యల ఫలితంగా కొంత మార్పు అయితే రావచ్చు. ఏది ఏమైనా కేవలం రెవెన్యూ సమస్యల కోసం క్లినిక్లు కావచ్చు, డెస్కులు కావచ్చు ఏర్పాటు చేయటం అనేది శుభ పరిణామం. దాంతోపాటు ఒక స్పష్టమైన మార్గదర్శకాలు, ప్రతి సమస్యను ఎంత సమయంలో పరిష్కరించాలి అనేది అధికారులు అప్పటికప్పుడు చెబుతారు కాబట్టి, పైగా దీని మీద కలెక్టరు, జాయింట్ కలెక్టరు, ఆర్డీఓ స్థాయి అధికారుల నిరంతర పర్యవేక్షణ ఉంటుంది కాబట్టి క్షేత్రస్థాయిలో అవకతవకలు జరగడానికి కూడా అవకాశం తక్కువ. ఏది ఏమైనా మొత్తంగా ఆ రెవెన్యూ సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం అయితే నడుం బిగించింది అనేది మాత్రం వాస్తవం.